సమాలోచనకు స్వాగతం. మా అత్తగారు శ్రీమతి కొత్తపల్లి కాశీ విశాలాక్షి అన్నపూర్ణమ్మ గారు. ఆవిడ గురించి సమాలోచన ద్వారా చెప్పుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఆవిడ చాలా లిబరల్ అత్తగారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా పెళ్ళైన కాలంలో అత్తగారులు కొంచెం చాదస్తంగా ఉండేవాళ్ళు. ముఖ్యంగా బ్రాహ్మణ వైదిక కుటుంబంలో ఉన్నటువంటి అత్తగారులు ఇంకాస్త పద్ధతులు అవి ఫాలో అవుతూ చాలా చాదస్తంగా ఉండేవారు. కానీ ఆ రోజుల్లోనే ఆవిడ చాలా మోడర్న్గా ఉన్నారు. బహుశా ఇద్దరు కొడుకులు, తర్వాత ముగ్గురు కూతుళ్ళు, వాళ్ళని పెంచిన అనుభవం ఏమో అసలు కోడలతోనే కాదు అందరితో కూడా ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు ఐదుగురు వియ్యంకులు, ఏ వియ్యంకులను అడిగినా కూడా ఆవిడ గురించి పాజిటివ్గానే చెప్తారు. ఆవిడతో ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా సరదాగా ఉంటుందని చాలా ఇష్టంగా మాట్లాడుకుంటారు. మా అమ్మగారు కూడా అంటుండేవారు, అమ్మ నీకు ఆదిలక్ష్మి వంటి అత్తగారు వచ్చారమ్మా అంటుండేది. ఆవిడ చక్కగా కళకళలాడుతూ ఉండేవారు. ఎప్పుడు వాళ్ళు తిరుపతిలో ఉంటారు, మేము విజయవాడలో ఉండేవాళ్ళం. ఎప్పుడు వచ్చినా చేతికి చక్కగా గోరింటాకు, పాదాలకి పారాణి పెట్టుకునేవారు. ఆవిడ చేతి నిండా గాజులు వేసుకునేవారు. ఎప్పుడు నవ్వుతూ ఉండేవారు. ఒక్కనాడు కూడా నాకు గుర్తు తెచ్చుకుందామన్నా ఆవిడ నన్ను కోపడ్డ సందర్భం కూడా గుర్తు రావట్లేదు. అది నా గొప్పతనం కాదు, అది మా అత్తగారి గొప్పతనం. ఆవిడ ఎప్పుడూ ఒక మాట తూలేవారు కాదు, ఎవరిని తిట్టేవారు కాదు. పైగా చెప్పేవారు, ఎవరినన్నా మనం తిడితే ఆ తిట్లు మన పిల్లలకు తగులుతాయి, అందుకని మనం తిట్టకూడదనేవారు. అలాంటి మంచి మంచి విషయాలు చాలా చెప్తుండేవారు. ఆవిడ విజయవాడ వచ్చిందంటే ఒక మా పిల్లలకే కాదు, మా వారికే కాదు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుండేది. మా మరిది గారు అమెరికాలో ఉండేవారు. ఓ చిన్న ఎగ్జాంపుల్, అక్కడ నుండి ఏవో చాక్లెట్స్ తెచ్చేవారు, అందరికీ ఇచ్చేవాళ్ళు. అయినా కూడా ఆవిడ దగ్గర కొన్ని ఉంచుకునేవారు. ఇక్కడికి వచ్చినప్పుడు తన బ్యాగ్లో వేసుకొని హ్యాండ్ బ్యాగ్లో వచ్చేవారు. వచ్చి మా పిల్లలకి ఓ పదేళ్ళు ఉంటాయేమో, మా పిల్లల్ని వాళ్ళ సమక్షంలో మా వారికి చేతిలో చాక్లెట్ పెట్టేవారు. ఒరే నాన్న ఇదిగో అమెరికా చాక్లెట్ అనగానే ఈయన అంతకంటే ఆ చాక్లెట్ తీసుకొని చిన్న పిల్లల్లాగా తినటం స్టార్ట్ చేసేవాళ్ళు. వీళ్ళిద్దరికి ఉడుకుమొత్తనం వచ్చేసేది మా పిల్లలకి. ఇద్దరు బామ్మ దగ్గర చేరేవారు, మరి మాకో మరి మాకో అని వెంటనే ఆవిడ బ్యాగ్లో నుంచి నవ్వుతూ వాళ్ళిద్దరికి కూడా తీసిస్తుండేవాళ్ళు. ఆ ఆ యొక్క సందర్భం నా మనసులో అలా నిలిచిపోయింది. అంటే ముప్పై ఏళ్ళు పైబడ్డ కొడుకు కూడా తల్లి దగ్గర చిన్నపిల్లాడే. ఆ చాక్లెట్ ఆవిడ అపురూపంగా వాళ్ళ అబ్బాయికి ఇష్టమని తీసుకురావడం, ఇవ్వడం, వీళ్ళ నా చిన్నపిల్లలు ఎలా తింటున్నారో అలాగే ఈయన కూడా వాళ్ళ అమ్మ దగ్గర ఆ చాక్లెట్ తినటం చూశాక నాకు అనిపించింది, ఏ తల్లికైనా కొడుకు ఎంత పెద్దయినా చిన్నవాడే.
కాకపోతే ఈ ప్రేమ ప్రేమ వరకు ఆగితే చాలా బాగుంటుంది. కానీ ఈ ప్రేమలోంచి వచ్చే పొసెసివ్నెస్ ఉందో చూశారు, అది గనక అత్తగారులకు వస్తే ఇబ్బంది. దానివల్ల ఏంటంటే పొసెసివ్నెస్ ఎప్పుడూ నెగిటివ్ వైపు లాగుతుంది. నా కొడుకు తన భార్యకి దగ్గర అయిపోతున్నాడు అంటే నాకు దూరం అయిపోతున్నాడేమో అన్న భావనలో చాలామంది అత్తగారులు కొడుకు ఏమాత్రం కోడలికి ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు కనపడ్డా, కోడలికి దగ్గర అవుతున్నాడు అనుకున్నా తట్టుకోలేకపోతారు. అదే అందుకే చెప్పాల్సి వస్తుంది మా అత్తగారి గురించి. మా అత్తగారికి అలాంటి ఫీలింగ్ అసలు లేదు. మా పెళ్ళైన కొత్తల నుంచి కూడా ఆవిడ ఏం చేసేవారంటే, ఒరేయ్ సినిమాకి తీసుకెళ్ళరా, సరదాగా ఎక్కడికన్నా వెళ్ళండిరా, లేకపోతే ఇంకేదో రా, ఇలా తనకి ఇష్టమైందేమో కనుక్కొని కొనిపెట్టరా, ఇలాంటివన్నీ అనేవారు. ఏ అత్తగారు అంటారండి ఇలాగా? ఆవిడ ఎక్కడ అక్కడి నుంచి కూడా ఇలాంటి డైరెక్షన్సే ఇచ్చేవారు పాపం. తిరుపతి నుంచి విజయవాడలో ఈయన తన ఉద్యోగంలో పడిపోయి నన్ను నెగ్లెక్ట్ చేస్తారేమో అన్నట్టు. ఇక అదొక్కటే కాదు, ఆవిడకి షాపింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎక్కడికి వెళ్ళినా మా ఇద్దరు తోడికోడళ్ళకి, మా ఆడపడుచులు ముగ్గురికి కూడా ఐదుగురికి బట్టలు తీసుకొచ్చేవారు. లేదా ఏమన్నా ఒక ఫ్యాన్సీ వస్తువులు కొన్నా ఐదుగురికి కొనిపెట్టేవారు. ఆ చీరలు కూడా ఎలాగా different colours, more or less same design, అలా ఎన్ని చీరలు ఉన్నాయో మా అందరికీను. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు ఏదైనా గుజరాత్ వెళ్ళారు, లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళారు, ఏ ఊరికి వెళ్తే ఆ ఊరు, హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్, అక్కడ కొనుక్కొస్తూ ఉండేవారు. ఆవిడకి ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ ఆవిడకి అలా తేవడం. అదొక్కటే కాదు, విజయవాడ వచ్చినప్పుడు నాకు ఆవిడతో మంచి మంచి అనుభూతులు ఉన్నాయి. ఆవిడ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఎజెండాతో వచ్చేవారు, ఒక ప్రోగ్రాం ఉండేది ఆవిడ మనసులో, వచ్చేసేవారు. వచ్చిన తర్వాత ఒక హింట్ ఇచ్చేవాళ్ళు. నేను వంటింట్లో పనిచేసుకుని ఉంటే, అమ్మాయి మన ఇద్దరికీ వండకు. వెంటనే నాకు అర్థమైపోయేది, ఇక అల్లుకుపోవడమే. ఓహో అయితే మేము బయటికి వెళ్తున్నాం ఇవాళ అంతే. పిల్లలకి సైలెంట్గా వాళ్ళని స్కూళ్ళకి పంపించి, లేకపోతే వాళ్ళు వెంట పడతారు మనకి, స్కూల్ మానేసి వెనకాల వస్తామని వాళ్ళని పంపించేసి, ఆ తర్వాత ఈయన జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత పది పదకొండు అయ్యేసరికి ఇద్దరం బయటపడేవాళ్ళం. బీసెంట్ రోడ్ అంతా మాదే. సరదాగా షాపింగ్స్ చేసి మనోరమాకి వెళ్ళి అక్కడ భోజనం చేసి మెల్లగా ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యేసరికి మళ్ళీ వీళ్ళు ఇంటికి వచ్చేసేవాళ్ళు. ఇలా నన్ను షాపింగ్కి తీసుకెళ్ళేవాళ్ళు, సినిమాలకు తీసుకెళ్ళేవాళ్ళు, అలా మన ఆప్తులు మంచి చుట్టాలు ఉంటే అక్కడికి తీసుకెళ్ళేవాళ్ళు. ఇలా ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం కలిసి అలా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఆవిడ చూపించే అభిమానం ఎంత బాగా అనిపించేదంటే, నాకు మా అమ్మ దగ్గర ఉన్నంత చనువుగా ఆవిడ దగ్గర ఉండేది. ఎప్పుడు నేను మా అత్తగారు అని భయపడ్డ సందర్భం నాకేమీ లేదు. మీకు ఇంకొక ఉదాహరణ అండి. చాలామంది ఇళ్లల్లో ఎలా ఉంటుందంటే, కోడలు ఇంట్లో వచ్చి ఇంట్లో పనులన్నీ చేసేసి అందరూ భోంచేసిన తర్వాత అప్పుడు భోంచేయాలనే కాన్సెప్ట్ ఉంటుంది చాలా ఆర్థడాక్స్ ఫ్యామిలీస్లో. కానీ మా అత్తగారు నాకు ఒక స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మా పెళ్ళైన తర్వాత. అమ్మాయి, ఎవరి ఆకలి వారిది, కాబట్టి నువ్వు నీకెప్పుడు ఆకలిస్తే అప్పుడు తినేసేయి. ఎందుకంటే మా నాన్నగారి ఇంట్లో ఆవిడ చూశారు, పొద్దున ఎనిమిదిన్నర అయ్యేసరికి టిఫిన్ చేసేవాళ్ళం, పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో భోజనం, సాయంత్రం ఏడున్నరకి న్యూస్ వస్తూ ఉంటుంది టీవీలో. ఆ టైంలో మా అమ్మ కంచంలో వడ్డించేది.
మా పుట్టింట్లో అలా అలవాటని ఆవిడకి తెలిసి ఆవిడ ఏమనేవాళ్ళంటే, అమ్మాయి నువ్వు నీ టైం ప్రకారం తినే, వీళ్ళు ఇంతమంది, వీళ్ళందులోనూ ఐదుగురు సిబ్లింగ్స్ ఒక చోట చేరేవాళ్ళు పండగలు పబ్బాలప్పుడు, కబుర్లు ఎంతసేపు, వీళ్ళ పిల్లల్ని పట్టుకోవడం, దీంట్లో మెల్లమెల్లగా ఎవరికి ఆకలిస్తే వాళ్ళు తింటుండేవాళ్ళు. భోజనాలు మాత్రం రెండు దాటేవి. దాంతోనే ఆవిడనేవాళ్ళు, నువ్వు రెండు దాకా ఉండలేవు, నువ్వు తినేసేను. పన్నెండున్నర అయ్యేసరికి నేను మా అత్తగారు తినేసేవాళ్ళం. అలా ఎక్కడండి కుదురుతుంది అసలు, ఏ ఇళ్లల్లో అలా చేస్తారు అంటే? ఇప్పటికీ ముప్పై ఏళ్ల క్రితమే ఆవిడ అంత లిబరల్గా ఉన్నారు. ఏనాడు ఆవిడ నన్ను జడ్జి చేసినట్టు కూడా నాకు అనిపించలేదు. తను ఇలా, తను అలా, తను ఇలా చేసింది డైరెక్ట్గా నన్ను అంటం పక్కన పెట్టి మా హస్బెండ్తో కూడా ఏమన్నా షేర్ చేశారో లేదో కూడా నాకు అసలు తెలియదు. ఏనాడు నా దాకా రాలే. అది ఆవిడ గొప్పతనం. అందుకనే ఈరోజు కూడా ఆవిడని తలుచుకుంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది మనసులో. I'm blessed అనిపిస్తుంది. చాలా హాయిగా నాకు ఆవిడతో మంచి వన్ టు వన్ రిలేషన్ ఉండేది. కాకపోతే క్యాన్సర్ మహమ్మారి ఆవిడని రెండు వేల పదకొండులో తీసుకెళ్ళిపోయిన తర్వాత ఒక మంచి స్నేహమైన కోల్పోయిన భావన కలిగింది నాకు. మా అమ్మగారు చనిపోయిన మూడు నెలలకే ఆవిడే చనిపోయారు. ఇద్దరు అమ్మలు వెళ్ళిపోయారు అన్న బాధ నా మనసు నిండా అసలు ఒక సంవత్సరం అంతా అసలు మనిషి మనిషిలో లేకుండా చేసింది. ఒక కోడలు అత్తగారి గురించి అంతలా బాధపడుతోంది అని అంటే అది అంతా అత్తగారి గొప్పతనం అమ్మ. ఆ credit goes to my mother in law. అందుకనే అది ఎలా అనిపిస్తుందంటే ఆవిడ నాతో వ్యవహరించిన తీరు వల్ల ఖచ్చితంగా నేను కూడా నా కోడలతో అలాగే ఉండాలి. అలా వాళ్ళు మనం ప్రేమగా ఉంటే వాళ్ళు అంతకంటే ప్రేమగా మనతో ఉంటారు అని నాకు అర్థమైంది. కాబట్టి ఎప్పుడు కూడా కోడల్ని పరాయి వ్యక్తిగా చూడొద్దు. మన కుటుంబంలోకి వచ్చి మన వంశాన్ని నిలిపి మనతో కలిసి ఉండడానికి వచ్చింది కాబట్టి నెవర్ జడ్జ్ హర్. జడ్జి చెయ్యొద్దు. పొరపాట్లు అందరిలో ఉంటాయి. చిన్న చిన్నవి అసలు పట్టించుకోవద్దు, ఇగ్నోర్ దెమ్. అందుకే అలా చేయడం వల్ల అత్తగారులు కోడలు మనసులో చిరస్మరణీయులుగా ఉండిపోతారు. Bye for now.